Good afternoon everyone. నా పేరు వర్షిత. నేను ZPHS girls మెట్పల్లిలో 10వ తరగతి చదువుతున్నాను. ఈ పరికరం అనేది ఫార్మర్స్కి ఉపయోగపడుతుంది. Multipurpose crop protector. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, గాలి ఏ డైరెక్షన్లో నుంచి వచ్చినా ఇది తిరుగుతూ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ శబ్దం వల్ల బర్డ్స్, మంకీస్ అనేవి పంటల దగ్గరకు రాకుండా ఉంటాయి. సోలార్ ప్యానెల్స్ నుండి వచ్చే ఎనర్జీస్ బ్యాటరీలో స్టోర్ అయి LED lights రాత్రిపూట చీడపీడ పురుగులను ఆకర్షితమై కిరోసిన్ నీరులో టబ్బు పడి అవి చనిపోతాయి. దీనివల్ల మనం పురుగుల మందుల వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అలాగే ఇక్కడ మోషన్ సెన్సార్, వాయిస్ రికార్డర్ అడవి పందులు పంట దగ్గరికి రాకుండా ఉపయోగపడతాయి. ఈ సౌండ్ వల్ల అడవి పందుల బారి నుండి మనం పంటను రక్షించుకోవచ్చు. అయ్యో, దీని యూజెస్. ఈ యొక్క పరికరం ద్వారా రైతుకు పంట సంరక్షణలో ఉపయోగపడుతుంది. దీని ఖర్చు కూడా చాలా తక్కువే. పురుగుల మందుల వాడకం కూడా మనం తగ్గించుకోవచ్చు. నాలాంటి పిల్లలు బడిని మానేసి పంటకు కాపలా వెళ్ళ అవసరం లేకుండా ఈ పరికరం ఉపయోగపడుతుంది. Thank you.